హాయ్ హలో నమస్తే, welcome back to our channel MYTHRI one two four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే, ఈ మధ్య కొన్ని గొర్రెలకి అబార్ట్ అయిపోయింది అనేసి నేను చెప్పాను కదా కొన్ని వీడియోస్లో. ఇంకా అట్లా చూ షూలు అయ్యే వాటన్నిటికీ మేము టానిక్ పెడుతున్నాం అనమాట. ఇంక ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోలో అయితే నిన్న మేకపిల్ల పుట్టిందనమాట.
పాప దీనికి అందలేదు. తాగో
ఇంకా వన్ డే కూడా కంప్లీట్ కాలేదు, కానీ ఇంకా ఎలాగో కంప్లీట్ కాలేదు కదా, ఇంకా మేకలు కూడా పెద్దగా పాలేం పన్నట్లేవు. సో అందుకనేసి ఇంకా ఇంకా గొర్రెని పట్టుకొని దాంతో పాలు తాపుదామనేసి నేను అనుకున్నాను.
దొంగదానా పట్టుకో. ఈ అంటే మళ్ళా
అది పాలు తాగలేదన్నమాట మేకపిల్ల.
తాగదు. అన్నది నోట్లో పెట్టి తింటే తాగుతుంది.
ఎందుకు మామా
ఏమంటే దానికి అలవాటు ఉంటే తాగుతుంది.
అలవాటు రాలేదు కదా ఇప్పుడు కొంచెం.
అన్నగల్లో అయితే అన్నగల్లో అయితే తాగుతారు పని చెప్తారు.
నేను చాలా ట్రై చేశాను కానీ ఇంకా కుదరలేదు. ఇంకా వేరే ఒక చిన్న మూత తీసుకొని దాని నిండా పాలు పిండాను అనమాట గొర్రెతో. ఆ గొర్రె వచ్చేసి అది ఈత వేసుకుపోయింది అనమాట. నెలలయ్యాక జస్ట్ పిల్ల పుట్టింది, ఇంకా వెంటనే చనిపోయింది ఒక వన్ అవర్ లోపల.
నువ్వు
దానికి మళ్ళీ పొదుగువాపు వచ్చింది. ఒక దాంట్లో వస్తే పాలు ఇంకో దాంట్లో రావన్నమాట. ఇంకా దాంట్లోనే పాలు పిండేసాను అనమాట ఒక కప్పులోకి.
పొడిచేది
ఒక రోజు కూడా పూర్తి కాలేదు కదా మేకపిల్లకి, ఎక్కువేం కాబట్టి ఆల్రెడీ దాని మమ్మీతో తాగింది కదా, ఇంకా కొన్ని పెడదాంలే అనేసి దొక్కలతో ఉందన్నమాట.
మొన్న మీరు చెట్లకు కూడా బాగాలేదు పోయింట్రా?
ఏడ పోలే,
మరి పోయింది మంచి మొత్తం.
ఏ చెట్లు చెట్ల వారిన పోయిండేది. చెట్లకు కూడా ఏడ పోలే, చెట్ల వారిన కదా అనిండేది.
నిదానంగా అలవాటు చేస్తే ఒకవేళ దీంతో ఒకవేళ పాలు ఉంటే ఆటోమేటిక్గా అదే తాగుతుంది, డైలీ పిండాల్సిన అవసరం లేదు. ఇంకా వన్ డే కూడా పూర్తి కాలేదు కదా, అందుకే అది తాగలేదు అనుకుంటా.
అవి ఊరినే రూమర్స్, ఊరికనే తింటారులేమో.
ఏదో
ఊరే
తగ్గిపోయింది వాతావరణం. పిల్లలు
పిల్లలు.
ఇంకా షూలు అయ్యే వాటికి మందు పెడతాం కదా, అలాగే దానికి రంగులు పూద్దాము కనుక్కోవడానికి ఈజీగా ఉంటుంది అనేసి ఇంకా మా హస్బెండ్ రంగులు తీసుకురావడం అనేసి వెళ్ళారు. నేను కసువు ఊడుస్తున్నాను. ఇంకా ఆయన వచ్చాక మళ్ళీ ఇంకా గొర్రెలన్నీ ఇంకో దొడ్లోకి షిఫ్ట్ చేస్తున్నారు అనమాట. అంతలోపల నేను కసువు ఊడుస్తున్నాను అంతే. ఇంకా అందులోనూ గొర్రెలు లేటుగా లేపుతాం కదా మందు పెట్టినాక, నీళ్ళు తాగకూడదు అనేసి. వాళ్ళు ఇంకా గొర్రెలు దొడ్లోకి తోలాలి, తడగట్టాలి, కొంచెం కళ్ళ వేసే పని ఉంది. ఇంకా అవన్నీ చేసే లోపల మనం ఊడ్చేయచ్చు అనేసి నేను ఊడుస్తున్నాను అంతే.
చూలు అయిండేటివి అంటే ప్రెగ్నెంట్గా ఉండే గొర్రెలకు అనమాట. అబార్ట్ కాకుండా వాటికి మందు పెడుతున్నాము అంతే. Ten M L. నేను పేరు చెప్పలేదు, టానిక్ పేరు కానీ దాని బొమ్మ కానీ బాటిల్ కానీ నేను చూపించట్లేదు. ఒకవేళ మీ గొర్రెలో అలాంటి సమస్య ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇలా అవుతుందని చెప్తే వాళ్ళే టానిక్ ఇస్తారనమాట. ఇంకా గొర్రెల దొడ్లోనే గొర్రెలని తోలుతున్నాం కాబట్టి రోజు కసు ఊడ్చుకోవాల్సిందే, ఎత్తుకోవాల్సిందే. తోలకం తోలితే ఊడ్చడం పని ఉండదు కానీ తడకలు మార్చే పని ఉంటుంది అన్నమాట. ఇంకా మనకు ప్లేస్ లేదు గొర్రెలు తోలడానికి. మళ్ళీ మడేసాము, ఇంకా గడ్డి పుల్ల దాంట్లో ఆల్రెడీ తోలేసాము. ఇంకా సప్పు ఉంది, సప్పు చల్లిన దాంట్లో ఇంకో కొంచెం టైం పడుతుంది దాంట్లో గొర్రెలు తోలాలంటే అన్నట్టు. ఇంకా మేము పొద్దున్నే చేనులోకి కూడా పోలేదన్నమాట. అలసంద చల్లామన్నాను కదా, అది ఇంకా కొంచెం ఆగిపోయింటే అది ఈరోజు కంప్లీట్ చేశారు. నెక్స్ట్ వీడియోలో కన్ఫామ్గా ఉంటుంది. ఇంతకుముందు వీడియోలో నేను చెప్పాను ఇంకా నెక్స్ట్ వీడియో అదే ఉంటుంది అనేసి, సో కుదరలేదన్నమాట పెట్టడానికి. ఎనీవే, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చెళ్ళండి. మంద పెడుతున్నాం కదా అనేసి ఒక మూడు కుప్పలంత నూకేసి వెళ్ళిపోయాను. మళ్ళా నేను మా హస్బెండ్ ఫాదర్ ఇన్లా ముగ్గురం కలిసి ఊడ్చేసి ఎత్తేసి ఇంకా గొర్రెలు ఆవుల్ని తో కలిపి తోలుకొని వెళ్ళిపోయామన్నమాట మేతకి. ఇంకా కొంచెం ఈ తడకల దొడ్డు అనమాట. ఇది చాలా ఇసురుగా ఉంది అది, అందుకనేసి అన్నీ ఒక మూలకి తోలలేకపోతున్నాం. తోలినా కూడా ఒకటి పట్టుకునే వాళ్ళకి మళ్ళీ అవి స్ప్లిట్ అయ్యి మళ్ళీ ఇంకో చోటుకి వెళ్ళిపోతున్నాయి అన్నమాట. కొన్ని గొర్రెలు ఉంటాయండి, చాలా టెంపర్ ఉంటుంది వాటికి, అస్సలు దొరకవు. బయట బయటనే తిరుగుతాయి. అసలు ఎంత తెలివిగా ఉంటాయంటే అంత తెలివిగా ఉంటాయి అన్నమాట. ఇట్లా గొర్రెలకి మందులు పెట్టేటప్పుడు గొర్రెలు బాగా కాళ్ళు తొక్కుతాయి అన్నమాట పట్టుకునేటప్పుడు. కాబట్టి జాగ్రత్తగా పట్టుకోవాలి. ఎంత జాగ్రత్తగా పట్టుకున్నా ఒకసారి తొక్కించుకుంటా ఆ పెయిన్ భలే ఉంటుంది. ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్.
అయినా పిల్లలు చచ్చిపోకుండా బాగుంటాయి కదా.